Andhra Pradesh ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి ఆదివారం ఇంద్రకీలాద్రిలోని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానాన్ని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా అమ్మవారి దర్శనార్థం ఆలయానికి విచ్చేసిన జవహర్ రెడ్డికి దేవస్థానం కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి అమ్మవారి దర్శనం కల్పించారు. అనంతరం జవహర్ రెడ్డికి ఆలయ ప్రధాన అర్చకులు, వేద పండితులు వేదాశీర్వచనం చేశారు.
దేవేభ్యో దేవేభ్య ఇతి ప్రోతాద్రోతాదితి దేవేభ్యః ఇతి దేవేభ్యో దేవేభ్య ఇతి దేవేభ్య ఏవైవ దేవేభ్య ఇతి దేవేభ్య ఏవ దేవేభ్య ఏవైవ దేవేభ్యో దేవేభ్య ఏవైనమేనమేవ దేవేభ్యో దేవేభ్య ఏవైనం ఏవైనమేనమేవైవైనమేనమేవైవైనమా వేదవేదవేదమా వేదయతి వేదయత్యైనమేనమా వేదయతి ఆవేదయతి వేదయత్యావేదయత్యన్మనువేదయత్యావేదయత్యను వేదయత్యన్మనువేదయతి వేదయత్యన్వేదమేనమనువేదయతి వేదయత్యన్వేదం అన్వేదమేనమన్వన్వేదమేనం దేవాః ఏనం దేవా దేవా ఏనమేనం దేవా బుధ్యంతే బుధ్యంతే దేవా ఏనమేనం దేవా బుధ్యంతే దేవా బుధ్యంతే బుధ్యంతే దేవా దేవా బుధ్యంతే బుధ్యంత ఇతి బుధ్యంతే. పరిత్రాణపరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే.
ఆలయ కార్యనిర్వహణాధికారి రామారావు అమ్మవారి ప్రసాదం, శేషవస్త్రం, చిత్రపటం అందజేశారు. అనంతరం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి మల్లేశ్వర స్వామివారి ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు.